అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉన్నది ఈరోజు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించినటువంటి ఉమా కార్తిక్ తన కుటుంబంలో తాను అనేక సమస్యలు పడుతూనే ఆర్థికంగా పెద్దగా స్థితిమంతురాలు కాదు, జీవితంలో ఎంతో ఎదగాలన్న సంకల్పం ఉన్నప్పటికీ అనేక సమస్యలు పట్టి పీడిస్తున్న ఈ సమాజానికి నేను ఏదో చేయాలనేటువంటి ఒక తపన. Marriages are made in heaven అంటారు. ఈమె తెలుగు అమ్మాయి, కార్తీక్ తమిళ అబ్బాయి. ఒక తమిళ అమ్మాయి, తెలుగు అమ్మాయి, తమిళ అబ్బాయి. ఈమె పక్కా తెలంగాణ, ఆయన పక్కా తమిళం. ఈమె భాష ఆయనకు అర్థం కాదు, ఆయన భాష ఈయనకు అర్థం కాదు. పాపం గోపి గారు పెద్ద హృదయంతో వారిద్దరిని కూడా దీవించి వివాహం చేశారు. సంసారం సాఫీగా కొనసాగుతున్నది. ఒక బాబు, ఒక అమ్మాయి. కార్తీక్ ఏదో ఎంబీఏ చేసుకొని ఆయన ఉద్యోగం చేసుకుంటున్నాడు. కొంతకాలం చేస్తున్నాడు, కొంతకాలం ఉద్యోగం పోతుంది, మళ్ళీ ఉద్యోగం కోసం వెతుకుతున్నాడు. ఏ మధ్యతరగతి కుటుంబంలో అయినా పిల్లలను చక్కగా చదివించుకోవాలి, చక్కగా ఇల్లు నిర్మించుకోవాలి, ఏ కష్టాలు లేకుండా ఉండాలి, మాకు మేము బ్రతికితే చాలు అనుకుంటారు. మధ్యతరగతి కుటుంబాలు అంతకన్నా ఏముంటాయి? దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి కుటుంబాలు. అయితే ఉమా కార్తిక్ మేం బతకడమే కాదు, మేం బతుకుతూ సమాజంలో ఏదైనా సహాయం చేస్తే బాగుండని ఎదురు చూసేటటువంటి వాళ్ళకు కూడా చేయూతను అందించాలని చెప్పి ఆలోచన చేసింది. ఇది చాలా గొప్ప విషయం. బాగా డబ్బులున్న వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ తప్పించుకోవడానికి సామాజిక సేవా రంగం పేరిట ఆ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులను ఇలాంటి సంస్థలు కొన్ని సంస్థలకు డబ్బులు ఇచ్చేసి మేము ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాం, మేము సంఘ సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి ఆదాయ పన్ను మినహాయింపు పొందుతారు. ఉమా కార్తిక్ దగ్గర అసలు డబ్బులే లేవు, ఆమె జీవితమే కష్టం. ఏదో గోపి గారు అప్పుడప్పుడు నా బిడ్డకి ఏమైనా సాయం చేస్తామని ఏమైనా సాయం చేస్తే ఆ ఉత్తములైనటువంటి ఆ అత్త మామ మనోడు కార్తిక్ సహకారంతో అట్లట్ల సంసారం నడుస్తున్నది. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి బిడ్డ ఒంటరితనం అంటే ఎంత భయంకరమైందో గమనించింది.
అన్నిటికన్నా ముఖ్యంగా ఒంటరి మహిళలు కలిసి ఉంటేనే మనకు కష్టంగా ఉంటుంది. తోడు లేకుండా, నీడ లేకుండా, ఆదరణ లేకుండా, డబ్బులు లేకుండా, ఇల్లు లేకుండా ఒక మహిళ ఈ సమాజంలో జీవించడం అంత ఆషామాషి విషయం కాదు. అలాంటి ఒంటరి మహిళలకు అండగా ఉండాలి. RJ inspiration hands పేరిట ఒక స్ఫూర్తివంతమైనటువంటి ఆలోచనతో, ఇన్స్పిరేషన్ అంటే స్ఫూర్తివంతం, ఒక స్ఫూర్తివంతమైనటువంటి ఆలోచనతో భర్తతోని గొడవపడ్డది కార్తిక్తో, నేనేమన్నా చేస్తాను, నాకు సహకరించాలి, డబ్బులున్న వాడు చేస్తే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆదాయ పన్ను ఎగవేతకు, డబ్బులున్నా లేకపోయినా, సహకరించినా సహకరించకపోయినా, సమాజంలో ఏలెత్తి చూపి ఏం పని లేదని చెప్పి విమర్శించినా నేను ఎంతో కొంత ఈ సమాజం కోసం పనిచేస్తా అని చెప్పి ఉమా బయలుదేరింది. దాని వెనుక మీరు ఇంతమంది ఇక్కడికి రావడం అంటే మామూలు విషయం కాదు, ఇది చాలా గొప్ప విషయం. దయచేసి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా. నిజంగా కూడా ఉమా చాలా అద్భుతమైన పని చేస్తున్నావు, ఇది మామూలు విషయం కాదు. ఒక విద్యార్థి నాయకుడిగా వెనుకబడిన వర్గాలకు, పేద వర్గాలకు న్యాయం జరగాలని చెప్పి పోరాటం చేస్తూ చేస్తూ అనేక మందిని ప్రభావితం చేసి బీసీ కమిషన్ సభ్యుడిగా ఇవాళ చైర్మన్గా నేను ఎన్నికై వందలాది మంది పేదవాళ్లను ఆదుకునేటటువంటి, సేవ చేసేటటువంటి అదృష్టం నాకు కలిగి ఉండవచ్చు. ఏ ఆదరణ లేకుండా, ఏ సహకారం లేకుండా, ఎవరి ప్రోత్సాహం లేకుండా, ఆర్థికపరమైన వనరులు లేకుండా నేను సమాజానికి సేవ చేస్తా అనేటువంటి ఉమ యొక్క లక్ష్యం చాలా గొప్పది. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని మనం చేస్తా ఉన్నాం. సహకరిస్తున్నటువంటి కార్తీక్కు, కార్తీక్ తల్లిదండ్రులకు, ముఖ్యంగా జన్మనిచ్చినటువంటి గోపి గారికి, నిజంగా కూడా నీ నీ బిడ్డ చాలా గొప్పది అని చెప్తున్నా. పుత్రోత్సాహం తండ్రికి అంటారు. పిల్లలు పుట్టినప్పుడు ఆనందం వేస్తుంది, కానీ వారు సమాజంలో ఎదుగుతూ గొప్ప వాళ్ళుగా నిలబడ్డప్పుడు, నీ బిడ్డ ఎంత గొప్పదయ్యా అని చెప్పి సమాజం అంటున్నప్పుడు ఆ తల్లిదండ్రులు పడేటటువంటి ఆనందానికి అవధులు ఉండవు. అలాంటి గొప్ప రోజు గోపి గారు మీకు రాబోతున్నాయని చెప్పి నేను సవినయంగా మీకు చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఒంటరి మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి పెన్షన్ కార్యక్రమం, పింఛను కార్యక్రమం మన రాష్ట్రంలో అమల్లో ఉన్నది. అయితే ఆ పింఛనుతో కాకుండా ఆ మహిళ చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళ పిల్లలను చదివించుకోలేనటువంటి పరిస్థితి. అలాంటి సందర్భంలో RJ inspiration hands సంస్థ ద్వారా వాళ్లకు ఫీజులు చెల్లించేటటువంటి ఒక గొప్ప ఆలోచనను ఉమా కార్తిక్ చేసి ముందుకు పోతున్నది. దీన్ని సమాజంలో ఉన్న అందరూ సహకరించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి ravindra bharathi లో అనేకమైన కార్యక్రమాలు జరుగుతాయి, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఇది సాంస్కృతిక కార్యక్రమం కాదు, సమాజాన్ని సమూలంగా సంస్కరించేటటువంటి కార్యక్రమం. ఆర్ద్రతతో ఎదురు చూస్తున్నటువంటి వాళ్లకు ఆపన్నహస్తం అందించి RJ inspiration hands మీ దగ్గర ఉన్నది, మీకు తోడుగా ఉన్నదని చెప్పేటటువంటి కార్యక్రమం అని చెప్పి ఈ సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా గమనించాలని చెప్పి మనం చేస్తూ, నా చేతుల మీదుగా ఇవాళ ఈ పరమ పవిత్రమైనటువంటి ఒక సామాజిక కార్యక్రమం, దానికి సంబంధించినటువంటి లోగోను ఆవిష్కరించేటటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి ఉమాకార్తిక్ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో తప్పనిసరిగా ఈ సంస్థను అన్ని రంగాల్లో బలోపేతం చేయడానికి లక్ష్యం గొప్పది, పది మందిని ఆదుకోవాలనేటువంటి సంకల్పం ఇవాళ కొత్త కాన్సెప్ట్ ఇది. సమాజంలో ఏ ఆదరణ లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి ఒంటరి మహిళలను ఆదరించి ఆదుకొని ప్రోత్సహించి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి సంస్థ ఇది. ఇలాంటి సంస్థలు తప్పనిసరిగా బలవర్ధకం కావాలి, బలోపేతం కావాలి, ఇలాంటి సంస్థలను మనం కాపాడుకోవాలి అని చెప్పి మనవి చేస్తూ, నా సహకారం నా సహకారం ఎప్పటికీ ఉంటుందని చెప్పి నేను మరొకసారి మనవి చేస్తూ, మేము ఒంటరి మహిళలము, మేము ఒంటరిగా జీవిస్తున్నాం, ఈ సమాజం మమ్మల్ని ఆదరిస్తలేదు, ఈ సమాజంలో కొన్ని శక్తులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయని చెప్పి నిరాశామయంగా బ్రతకాల్సిన అవసరం లేదు. ఏదైనా సాధించాలనేటువంటి సంకల్పం అందరిలో ఉండాలి. సహకారం వచ్చినప్పుడు మనం తీసుకోవాలి. మనం కొంత అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత ఇంకా సహకారం కోసం మనం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళని ఆదుకునేటటువంటి విధంగా ఈ సమాజంలో ఎవరైనా బలంగా ఉంటే RJ inspiration hands లాంటి సంస్థలను ఆర్థికంగా బలోపేతం చేయాలి. అది ఏదైనా కావచ్చు. ఇవాళ ఒంటరి మహిళలను ఆదుకునేటటువంటి కార్యక్రమంతో మొదలైంది, వాళ్లకు పిల్లలకు ఫీజులు ఇచ్చేటటువంటి కార్యక్రమం కావచ్చు, ఏదైనా విపత్తులు ఎదురైనప్పుడు ఇంకా ఏదైనా సహకారం చేసేటటువంటి విధంగా, వైద్యపరంగా ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు వైద్య ఖర్చులు పెట్టేటటువంటి విధంగా, ఆ ఒంటరి మహిళల కుటుంబాల్లో ఎవరైనా ఆర్థిక పరంగా ఇబ్బందులు అవుతూ వివాహాలకు ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ సహకారం చేసుకునేటువంటి విధంగా RJ inspiration hands మన హ్యాండ్స్ కూడా తోడు కావాలి, మన చేతులు తోడు కావాలి. చెయ్యి చెయ్యి కలిస్తేనే ఏదైనా తప్పనిసరిగా ముందుకు పోతుందనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా మరొక్క మారు అభినందనలు తెలియజేస్తూ, వేదిక మీద చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు. ఎంతో మంచి ఉద్దేశం ఉంటేనే ఈ కార్యక్రమానికి వస్తారు. ఇది వ్యాపార కోణం కాదు, దీని ద్వారా లబ్ధి పొందేది లేదు, లేదా సమాజంలో గుర్తింపు వచ్చేది లేదు. ఒక సమాజ కళ్యాణం కోసం పనిచేసేటటువంటి వారికి మొదట నిరాశనే ఉంటుంది, వారికి ప్రోత్సాహం ఉండదు. ఆ ప్రోత్సాహం ఉండకపోయినా, నిరుత్సాహపరిచినా, ఇబ్బందికరమైన కార్యక్రమాలు ఏర్పడ్డా నేనేదో చేస్తాననేటువంటి సంకల్పంతో వచ్చినటువంటి ఉమా కార్తిక్ హృదయపూర్వకంగా పెద్దవాడిని కాబట్టి ఆశీర్వదిస్తూ, దినదిన ప్రవర్ధమానంగా నువ్వు చాలా గొప్పగా ఎదుగుతావు, నీ వెన్నంటి మేము ఉంటాం. ఎప్పుడు అవసరమన్నా మా దగ్గరకు రావాలి, మా సహకారం తీసుకోవాలి. మనం కలిసి మెలిసి ఈ సంస్థను బలోపేతం చేస్తూ ఒక ఆదర్శవంతమైనటువంటి కాస్తో ముందుకు పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆదర్శవంతమైన సంస్థగా మరింత గొప్పగా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమంలో నా వంతు సహకారం ఎప్పుడు కూడా ఉంటుందనేటువంటి విషయాన్ని మనం చేస్తూ మరొక వారు అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా సార్ మన మధ్యలో ఉండి ఇలాంటి అద్భుతమైన ప్రోగ్రామ్కి విట్నెస్ అవ్వడం ప్లస్ చెక్స్ అందించడం అనేది ఎంతో గొప్ప విషయం సార్. చెక్స్ అందుకునేటప్పుడు ప్రేక్షకులందరూ చప్పట్లతో అభినందించాలి. R J hands, R J inspiration hands ఇది ఒక విద్యార్థి యొక్క భవిష్యత్తుకు అవసరపడే చెక్ కాబట్టి మరొకసారి పెద్దగా చప్పట్లతో అభినందించాలి ఆర్జే హ్యాండ్స్ వాళ్ళని. ప్రతి ఒక్కరిని మీ చప్పట్లతో అభినందించాలి. ఇది ఒక స్టూడెంట్ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన చెక్ కాబట్టి వాళ్ళు ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకున్నాం అందరం. మంచి మనసుతో సార్ మనకు ఇక్కడ మన మధ్యలో ఉండి అభినందనలు, వారి యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనందరికీ ఇస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు sir. R J inspiration hands foundation తరపున చెక్స్ అందిస్తున్నారు. సో మీ తరపున చప్పట్లతో వారిని అభినందించాలి. R J inspiration hands founder and chairman ఇంకా వారి భర్త కార్తిక్ గారిని.